తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుపేదలు వాళ్ళ ఇష్టదైవంగా కొలుచుకొని వచ్చి ఇక్కడ కోడలను కట్టేసే ఆనవాయితీ కొన్ని వందల సంవత్సరాల నుంచి ఉన్నది. ఈ కోడలకు Vemulawada Rajarajeshwara Swamy కట్టేస్తున్నటువంటి కోడలకు సంరక్షణకు కూడా నోచుకోలేని పరిస్థితిలో ఇవాళ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నది. రోజు ఒక రెండు కోడలు, మూడు కోడలు, ఈ రోజు కూడా ఒక ఎనిమిది కోడలు చనిపోవడం జరిగింది. దాని గుట్టు చప్పుడు కాకుండా బొందబెట్టే పరిస్థితి ఉన్నది. Vemulawada రాజరాజేశ్వర స్వామికి కొన్ని కోట్ల ఆదాయం ఆ Rajarajeshwara Swamy వారి టెంపుల్కి వస్తుంది. ఆ ఆదాయాన్ని ఎక్కడ పెడుతారో తెలియదు. రా మొత్తం వేములవాడను టెంపుల్ను మొత్తం డెవలప్మెంట్ చేస్తా అనే ఆలోచన ఉన్నది. కానీ ఒక కోడలు కూడా చనిపోతే వాటిని సంర సంరక్షించే పాలన ఈ యొక్క కాంగ్రెస్ పాలన లేకుండా పోయింది. అంతకుముందు గత ప్రభుత్వంలో ఇలాంటి పరిస్థితి ఎప్పుడు లేకుండే, ఇప్పుడు ప్రజాపాలన ప్రజాపాలన అని చెప్పేసి కోడలను కూడా సంరక్షించలేని పరిస్థితిలో ఈ ప్రజాపాలన ఉన్నది. కాబట్టి ఖచ్చితంగా వేములవాడలో ఈ ప్ర కోడెలకు సంబంధించిన ప్రతి ఒక్క వెటర్నరీ డాక్టర్ను కంపల్సరీ నియమించాలి. అదే కాకుండా కోడలు సరైన ఈ వర్షాకాలంలో అవి పండుకోలేని పరిస్థితిలో ఉన్నాయి కాబట్టి అవిటి కూడా సంరక్షించి ఖచ్చితంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఎమ్మెల్యే గారు కానీ వాటికి సంబంధించిన ఏవైతే వసతులు కల్పించాలి. ఆనలో రాజన్న రాజన్న కోడలు చనిపోయినవి ఏవైతే విధంగా ఉన్నాయో ఆ పాపం రాజన్న రాజన్న ఒక్క దీవెన లేకపోతే ఎన్ని సంవత్సరాలు వెనుకబడిపోయిందో రాజన్నకు తెలుసు. కానీ ఇప్పుడు ఏదైతే రాజన్న రాజన్న ఒక్కసారికి మూడో కాళ్ళు తెరిచిందంటే కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో కాదు యాభై ఏళ్ళ దాకా వచ్చే పరిస్థితి ఉండదు. ఖచ్చితంగా రాజన్నతోటి ఆటలాడుతుర్రు, జాగ్రత్త, తస్మాత్ జాగ్రత్త, దేవునితోటి ఆటలాడద్దు. ఖచ్చితంగా వీటికి ఇప్పుడు వెటర్నరీ డాక్టర్ను నియమించాలి. అలాగే కోడలకు సంరక్షణకు రాష్ట్ర ప్రభుత్వం కానీ ఎమ్మెల్యే గారు కానీ ఇక్కడ ఉన్నటువంటి ఈవో గారు కానీ వీటికి సంబంధించిన ఏదైతే ఉన్నది కొన్ని కోట్ల ఆదాయం వస్తుంది. ఆదాయం ఏం చేస్తారో ఎవరికి తెలియదు. ఇంకా డెవలప్ చేస్తాం అది ఇది అని చెప్పేసి అంటుర్రు. ఈ కోడలను చూసుకోలేని వాళ్ళు ఏం డెవలప్ చేస్తారు?
మరి గతంలో ఇక్కడ ఉన్నటువంటి మంత్రి గారు కూడా, మరి దేవాదాయ శాఖ మంత్రి గారు మరి మొక్కులను అప్పచెప్పినటువంటి కోడెలను మరి వరంగల్ జిల్లాల కలేబరాలు కూడా తరలిస్తే మరి ఇక్కడ భక్తులందరం కలిసి ఆందోళన చేయడం జరిగింది. మరి వాటిపై వివరణ అడిగితే కూడా ప్రభుత్వం నుంచి స్పందన లేదు. మరి ఈ యొక్క గౌరవ మన భక్తుల ఆత్మగౌరవంపై మరి ఇక్కడ ఉన్నటువంటి అధికారులకు ఏమాత్రం సిద్ధశుద్ధి లేదని చెప్పి భక్తులుగా మేము ఆందోళన చెందుతా ఉన్నాం. మరి వెంటనే మరి ఆ కోడలు మృత్యువాత పడకుండా చర్యలు తీసుకోవాలి. మరి కోట్ల ఆదాయాన్ని మరి పక్కదారి పట్టించడం కాదు, మరి వాటికి కూడా కేటాయించి వాటి సంరక్షణకు చర్యలు తీసుకోవాలని భక్తులుగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
కోట్ల రూపాయలు వస్తాయి, వాళ్ళు జీతాలు తీసుకుంటున్నారు, గవర్నమెంట్కు ఆదాయం పెరుగుతుంది. కానీ ఈ సాధారణ భక్తులకు ఎలాంటి కార్యక్రమాలు కానీ వసతులు కానీ కల్పించడం లేదు. ఈరోజు చూసినట్టయితే goshala లో దాదాపు పది పదిహేను కోడెలు తిండి లేక బక్కగా చనిపోవడం జరిగింది. దాన్ని ఎవరికి తెలియకుండా బయట తెలిస్తే ఏదో ఇబ్బంది జరుగుతుందని తీసుకుపోయి అక్కడ ఊరవతలు ఉన్నటువంటి వాగులో దొంగచాటుగా తీసి పూడ్చడం జరిగింది. దీన్ని ఎంత దుర్మార్గమైన చర్య. దీని మీద స్థానిక ఎమ్మెల్యే గారు కూడా పట్టించుకోకపోవడం చాలా దురదృష్టకరం. గతంలో ఏదో కోడలు పంపిణీ చేస్తున్నాం రైతులకంటూ కొన్ని వందల కోడలను అక్రమార్గంగా తరలించడం జరిగింది. దానిలో కూడా కొన్ని పార్టీల వాళ్ళు ఇక్కడ ప్రశ్నించడం జరిగింది. దాంతో అది ఆ రోజు అక్కడ అయిపోవడం జరిగింది. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఒక డాక్టర్ కూడా లేకపోవడం చాలా బాధాకరం. దీనికి వెంటనే ఒక డాక్టర్ని కేటాయించి ఆ పశువులకు సంబంధించిన ప్రతి ఒక్క ఆయుర్ ఆరోగ్యాన్ని చూసుకోవాలని, దానికి కావాల్సిన వసతులు కల్పించాలని ఒక భక్తుడిగా కోరుకుంటున్నాను.
ప్రస్తుతం వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి వారి ఆలయ ఈవో వినోద్ మనతో ఉన్నారు. శ్రీ రాజరాజేశ్వర స్వామి వారికి అత్యంత ప్రీతికరమైన kode mokkulu అనేది రాజరాజేశ్వర స్వామి వారికి ఇష్టమైన మొక్కులు. ఈ నేపథ్యంలో స్వామివారికి సింహభాగ ఆదాయం కూడా kode mokkula రూపంలో వస్తుంది. ఈ నేపథ్యంలో రాజన్న కోడెలపై చిన్న చూపు చూస్తున్నారు ఆలయ అధికారులు అనే కోణంలో అనేక వార్తా కథనాలు కావచ్చు, సోషల్ మీడియాలో వేదిక కూడా పౌర సంఘాలు అయితేనేమి, రాజకీయ పార్టీలు అయితేనేమి స్పందిస్తూ ఉన్నాయి. మీరు ఆ రాజన్న ఆలయానికి సంబంధించిన ఎన్ని గోశాలలు ఉన్నాయి, ఆ గోశాలల సంరక్షణ కోసం, గోవుల సంరక్షణ కోసం ఎంత చర్యలు చేపడుతున్నారు సార్?
భక్తులకి రాజరాజేశ్వర స్వామి వారికి అత్యంత ప్రీతిపాత్రమైనది kode mokku. ఆ ఒక్క మొక్కును పురస్కరించుకొని భక్తులు వాళ్ళ యొక్క కోరికలు తీరినెంబడే రాజరాజేశ్వర స్వామి వారికి కోడెను వాళ్ళు కొనుక్కొని వచ్చి, లేదంటే వాళ్ళ సొంత కోడైనా సరే తీసుకొచ్చి అక్కడ goshala నందు అప్పజెంపడము, లేదంటే రాజరాజేశ్వర స్వామి వారికి కోడెను తిప్పి అక్కడ కట్టేయడం అనేది సాంప్రదాయబద్ధంగా జరుగుతున్నది. ఆ ఒక్క వాళ్ళని కూడా మేము చాలా గౌరవించి ఎంకరేజ్ కూడా చేస్తున్నాము. ఆ ఒక్క తెచ్చిన కోడెలు కూడా మాకు రెండు గోశాలలు, ఒకటి దేవాలయం సమీపంలో goshala ఉంది, అది చిన్న goshala, అక్కడ దాదాపుగా ఒక నూట యాభై వరకు మాత్రమే కోడెలు సంరక్షించేటానికి అవకాశం ఉన్నది. ఇంకోటి తిప్పాపూర్లో ఒక goshala ఉన్నది, అక్కడ దాదాపుగా వెయ్యి నుంచి పదిహేను వందల వరకు కూడా కోడెలను అక్కడ నిలుపుదల చేసి దానికి కావాల్సిన ఆరోగ్యపరమైన తర్వాత పోషకాహారాలన్నీ కూడా ఇవ్వడం జరుగుతున్నది. ఈ క్రమంలోనే ఈ యొక్క రై ఎవరైతే ఎలిజిబుల్ రైతులకు కూడా మేము పంపిణీ చేయాలనే ప్రక్రియ కూడా ఈ యొక్క ఈ దేవాలయ మన goshala సంరక్షణ కమిటీ అని చెప్పి ప్రభుత్వం నిర్ణయించింది. ఆ కమిటీ కూడా పరిశీలన చేస్తుంది, అర్హులైన రైతులకే ఈ యొక్క కోడెలను అందించాలని చెప్పి. కాబట్టి ఏదైతే ఈ మధ్యకాలంలో గోశాలలో అకస్మాత్తుగా వర్షాలు పడడం వల్ల కొంచెం బురదమయంగా జరిగింది. ఆల్రెడీ మేము షెడ్లు ఒక ఐదు షెడ్లు నూతనంగా నిర్మించాము. తర్వాత సీసీ రోడ్స్ వేశాము. తర్వాత ఇంకా సీసీ ఫ్లోరింగ్స్ కొద్దిగా వేయవలసి ఉంది. కానీ మాన్సూన్ అనేది మనకి ఇరవై రోజుల ముందే రావడం వల్ల కొద్దిగా పనిలో కొద్దిగా డిస్టర్బెన్స్ అనేది జరిగింది. అయినప్పటికీ కూడా ఇప్పుడు కొంచెం ఎండపులుపు అనేది వచ్చింది కాబట్టి ఇమీడియట్గా ఒక పనులన్నీ కూడా త్వరితగతిన మేము పూర్తి చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
అయితే సార్, వేములవాడ రాజన్న భక్తులకు అంటే ఆ ప్రీతిపాత్రమైన కోడెలను భక్తు రైతులకు ఇవ్వడం మునిపెన్నడూ లేని విధంగా ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొని రైతులకు స్వచ్ఛందంగా అంటే ఫ్రీగా కోడెలను ఇచ్చిన పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో రైతులు కూడా హర్షం వ్యక్తం చేశారు. రెండో విడతకు సంబంధించిన ఎప్పుడు జరిగే అవకాశం ఉంది? కలెక్టర్ ఉన్నతాధికారులతో కమిటీ ఉన్నది కాబట్టి ఎప్పుడు రైతులకు మళ్ళీ కోడలు ఇవ్వనున్నారు సార్?
ఈ యొక్క ప్రక్రియ త్వరితగతిన నిర్వహించడానికే అన్ని రకాలుగా జిల్లా పరిపాలన యంత్రాంగం కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇది బహుశా త్వరలోనే ఈ యొక్క రైతులకు పంపిణీ కార్యక్రమం కూడా చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
Okay, thank you sir. అయితే Vemulawada శ్రీ Rajarajeshwara Swamy వారి ఆ ఇష్టమైన కోడెలకు సంబంధించిన రైతులకు అప్పగించే నిరంతర ప్రక్రియ జరుగుతుందని ప్రభుత్వ Vemulawada ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ సైతం చెప్పిన పరిస్థితి ఉంది. దీనిపై రాజన్న ఆలయ ఈవో వినోద్ సైతం చెప్తా ఉన్నారు. రాజన్న ఆ ఆలయానికి సంబంధించిన కోడెలను రైతులకు ఉచితంగా పంపిణీ చేసే ప్రక్రియ మళ్ళీ ఉన్నతాధికారులతో సమావేశాన్ని ఏర్పాటు చేసిన తర్వాత మళ్ళీ స్వామివారి కోడెలను రైతులకు ఉచితంగానే అందజేస్తామని చెప్తున్న పరిస్థితి. Vote studio.